రామారావు నాగేశ్వరరావు నటించిన మి- మిస్సమ్మ ఆ రోజు ఫేమస్.
ఓకే.
తర్వాత భూమిక నటించిన సినిమా ఫేమస్. శారీస్కేమో ఈ మిస్సమ్మ ఫేమస్.
మస్తు చెప్పారు కదా దిలీప్ గారు. కొత్తగా నన్ను పిలిచి వీడియోలో చీరలు చూపిస్తా అంటున్నారు.
అసలు ఒక విషయం చెప్పాలి మీకు వీడియో ముందు. ఈ వీడియో ఇంతకుముందు ఒక వీడియో రిలీజ్ అయింది, ఆ వీడియో ఈ వీడియో ఒకే రోజు చేసాం. డ్రెస్ మార్చుకోండి అంటే నేను చున్నీ వేస్తా కదా, చున్నీ వేస్తే మొత్తం మారిపోద్దంట.
ఈ చున్నీ ఇప్పుడే తీసుకున్నాను ఫ్రెష్గా, దీని ట్యాగ్ కూడా ఉంది చూడండి. ఈ చున్నీ టూ థౌజండ్ రూపీస్. ఇదే చున్నీ కొనుక్కుంటే ఫోర్ థౌజండ్, ఎందుకంటే నేను వేసుకున్నాను కాబట్టి.
అబ్బో, స్వప్న వైట్ల బ్రాండ్.
సో చీరలు చూపిస్తానా? ఈ చున్నీ గురించి చూసారు కదా, చున్నీ గురించి అయిపోయింది టాపిక్. ఇప్పుడు నెక్స్ట్ చీరలు చూపించండి దిలీప్ గారు, చీరలు చూపించండి. ఆయన ఎత్తుకున్నాడు
అసలు మీరు వస్తే నాకు ఏ చీరలు చూపించాలో ఏందో నాకు అర్థమే కాదు. ఈ చీరలు కాక ఏంటంటో వేరే అన్ని విషయాలు మా
మొన్న ఒక షోరూమ్కి వెళ్ళాం దిలీప్ గారు, సేమ్ వాళ్ళు కూడా ఇదే అన్నారు.
అంటే మేము మేము వస్తాం వస్తామని ఏం బతిమలాడు రామండి. వాళ్ళే డేట్ ఇస్తారు, టైం ఇస్తారు, అన్ని కాల్ షీట్ ఇస్తారు, రమ్మంటే వస్తాం. ఏదో మేము వెనకబడి వచ్చినట్టు మీరు వస్తే మేము చూపించలేమంటారేంటి?
వేరే చాట అయితే మాత్రం అది కరెక్టే, మిస్సమ్మలు అట్లా కాదు.
మీరు ఇప్పుడు చీరలు చూపించండి.
ఇదిగోండి ఇవి బెనారస్ శారీస్ జాలు ఇట్లా చూపిస్తే మనల్ని తిట్టుకుంటారండి గ్యారంటీగా మీ సబ్స్క్రైబర్స్ అయితే.
ఎటు తిరిగినా రెడ్
ఇక రెడ్డికి మీరు సమాప్తం చెప్పండి కాస్త.
కాదండి, మనకి పట్టు చీరల్లో బ్లాక్ చాలా తక్కువ.
ఫస్ట్ పాయింట్ ఇంకోటి చెప్పాలంటే, ఇప్పుడు మేము యాక్చువల్గా స్టోర్లో మనం చెయ్యొచ్చు వీడియో.
ఇది పట్టుకోండి.
స్టోర్లో చెయ్యాలి అంటే ఫుల్ రష్ ఉంటుంది, ఏ స్టోర్లోనైనా ఖాళీ లేదు, నాలుగు స్టోర్లు ఫుల్ బిజీగా ఉన్నాయి కాబట్టి మనం వేరే హౌస్లో చేస్తున్నాం. అది చెప్పండి, మీరు వేరే హౌస్లో ఎందుకు చేస్తారు, స్టోర్లో చేయొచ్చు. కానీ కొంతమంది క్వశ్చన్లు
మామూలుగా అయితే నైన్ థర్టీ తర్వాతనే నేను షూట్కి వస్తానండి, ఎందుకంటే ఇంట్లో అన్నీ కొంచెం సెట్ చేసుకొని రావాలి కాబట్టి నైన్ థర్టీ టెన్ అవుతుంది. టెన్ ఓ క్లాక్కి ఇంకా మిస్ అమ్మ ఫుల్ ఆక్యుపై అయిపోతుంది. టెన్ ఓ క్లాక్కే వచ్చేస్తారు ఏంటండి? వేరే షోరూమ్స్లో లెవెన్
లెవెన్కి ఓపెన్ చేస్తారు వాళ్ళు, టెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంటాయి, మరి నైన్ థర్టీకి ఓపెన్, కస్టమర్స్ కూడా వచ్చేస్తారు.
ఓపెన్ చేశాను, మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నాను, కానీ చీర గురించి చెప్పలే. ఇది katan Banaras black and red combination. ఇది మన దగ్గర ఎంత అండి?
Eight thousand two hundred double warp pure.
Pure. దీని బ్లౌజ్ అసలు హైలైట్,
ఇది బ్లౌజ్ వస్తుంది,
కొన్ని రోజులు పోతే ఇక్కడ కూడా షూట్ చేసుకోలేము హోల్సేలర్స్.
బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్.
హోల్సేల్ వాళ్ళు వస్తున్నారు. కరెక్ట్.
ఇక్కడ ఎక్కువగా అంటే మిస్సమ్మకి హోల్సేలర్స్ ఎక్కువగా వస్తారండి. అప్పుడే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, లేదా ఉన్న స్టాక్ని పెంచుకోవడానికి. రిటైల్ కాస్ట్ సపరేట్ ఉంటుంది, డెఫినెట్గా హోల్సేల్ అంటే బల్క్లో కొంటారు కాబట్టి సపరేట్ కాస్ట్ ఉంటుంది అనమాట.
అంకుల్తో మాట్లాడి వస్తారు.
అంతేనా?
అవును,
నేనే చెప్పాలి ఎప్పుడు మిస్సమ్మ గురించి.
అదే ఫోన్ వస్తే ఇస్తున్నా.
ఇప్పుడు నెక్స్ట్ చీర చూపించండి దిలీప్ గారు.
ఇవన్నీ ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్క్లూజివ్ party wear sarees.
ఇవి ఎక్స్క్లూజివ్.
ఇందులో ప్రింట్లు చూపిస్తారండి.
మొన్న హిమజ గారు వచ్చినప్పుడు కొన్ని ఆఫర్ శారీస్ చూపించారు కదా పట్టులో.
అవును అవును అవును,
సో అలా వేరే వాళ్ళ గురించి చెప్పొద్దా అండి? మన ఇప్పుడు మన మిస్సంలో షూట్ చేసిన వాళ్ళంటే ఇంకా అందరు మన వాళ్ళే కదా, చెప్పుకుంటాం, ఏమవుతుంది?
అంతే. ఏం కాదు, ఏమైంది
కొందరు చెప్పొద్దు అంటున్నారు ఎందుకు?
కొందరు చెప్పొద్దంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఒపీనియన్, నేనేం చేస్తా దానికి.
ఇవి చీరలు
ఇవి ప్యూర్ కంచిపట్టు sarees మీద అసలు saree రేటు మామూలు కాదు, అది shocking.
Six thousand nine hundred
ఇవన్నీ కూడా ఇంతకు ముందు పదిహేను వేలు ఇరవై వేలు అమ్మిన sarees అన్నీ కూడా ఇప్పుడు ఆరు వేల తొమ్మిది వందలకి with silk mark certified pure Kanchipattu sarees మొత్తం.
పట్టుకొచ్చాను. ఇది కంప్లీట్ మంచి ప్యూర్ కంచిపట్టు చీర అండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఇందులో వీణలు ఉన్నాయి, నెమలి.
బ్రోకెట్ డిజైన్ ఉంది మళ్ళీ దాని మీద print మళ్ళీ.
Six thousand nine hundred actually ten thousand ఎంత అండి దీని కాస్ట్?
ఫిఫ్టీన్
నేను చెప్తానండి, fifteen thousand thirty fifty percent off అనుకోండి కదా, sixty percent off.
fifty above fifty almost sixty దాకా వస్తుంది, ఫిఫ్టీ ఫైవ్ దాకా వస్తుంది.
And blouse ఇటు ఇటు తిప్పుచ్చింది,
Blouse red. ఇందులో ఈ వీడియోలో ఓ పని చేద్దామండి, ఇందులో sarees చూపిద్దాము, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. ఓపెన్ పిక్స్ కావాలంటే మీకు షేర్ చేస్తారు, మీరు తీసేసుకోవచ్చు.
ఒక నిమిషం. ఇది కొంగు అండ్ బ్లౌజ్. ఇవన్నీ అయిపోయాయి కదా మొన్న వీడియోకి, మళ్ళీ తెప్పించారా?
మళ్ళీ వచ్చినాయి మళ్ళీ వచ్చినాయి. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్.
వదిలు చిన్న వదులు.
ఈ పట్టు బ్లౌజే ఉండిద్ది ఐదు వేలు బయట మీటరు.
అవును, పట్టు వాసన మంచి బాగుంది సారీ. సిక్స్ థౌజండ్ అంటే వర్త్.
కొన్ని కొన్ని sarees చూపిద్దాము, కావాలి అన్నోళ్ళు స్క్రీన్ షాట్ తీసుకు పెడితే ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం.
ఇది కంచి పట్టులో డిజిటల్ ప్రింట్ కదండి, అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది.
అవును
ఇది కూడా మనకి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడా?
అవును, ఇది కూడా మొత్తం అంతే. ఇదిగోండి ఎట్లా వస్తుంది, ఇది పిచ్ why print మొత్తం కూడా.
అంటే చాలా బల్క్లో తీసుకురావడం వల్ల మన కాస్ట్ తగ్గిందా అండి?
అవునండి, ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ sarees వరకు వచ్చినాయి ఇవి. అన్ని స్టోర్స్కి ఒక హండ్రెడ్ హండ్రెడ్ పంపించాం ప్రెసెంట్ అయితే.
అండ్ చాలామంది చిన్న బార్డర్ ఇష్టపడుతుంటారు కదా, ఈ saree చూడండి ఎంత బాగుందో. దిలీప్ గారు this one, ఇది చాలా గ్రాండ్గా ఉందండి.
దీని కాదు, మీరు ఎక్కడికైనా వేరే చోటకి వెళ్తే వీడియో ఎట్లా చేస్తారు, ఒక పద్ధతిగా ఒక ప్లానింగ్, ఇదిగో ఈ sarees చూపించాలి ఆ sarees చూపించాలి అంటారు కదా, చేస్తారు కదా.
పట్టుకోండి పట్టుకోండి.
ఇక్కడ మీకు ఏది తోస్తే అది చూపిస్తున్నారు, అట్లా అయిపోయింది మీకు మిస్సమ్మ అంటే.
ఈ చీర కూడా సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇప్పుడు మాట్లాడదాం మనం, ఆగండి. వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా
వద్దు saree పట్టుకోండి ఫస్ట్
వింటున్నాం కదా అని. బాగుందండి, నిజంగా బాగుంది. అది బాగుంది దిలీప్ గారు.
చూద్దాం. ఇది ఒకటి చూపించాను, కలర్ చూడండి ఎంత బాగుందో.
అబ్బా ఇది భలే ఉంది.
ఇదా మీరు అడిగింది?
ఇది కూడా సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. భలే ఉంది. అబ్బా, ఇన్ని సంవత్సరాల్లో మీరు నాతో వీడియోలు చేసిన దాంట్లో ఇప్పుడు చూపించిన చీరలు ఎప్పుడు చూపించలేదేమో మనం.
అవును కదా, దాదాపు ఒక ten sarees above ten sarees చూపించాం, మోర్ దెన్.
ఎస్, ఈ సారీ వేసుకొని చూపించాలని మనసు తహతహలాడుతుంది. సో చూడండి, భలే ఉంది ఈ చీర అసలు. సిక్స్ నైన్ అంటే సూపర్ వర్తో వర్త్. కలర్ కాంబినేషన్ బాగుంది, ప్రింట్ బాగుంది, border colour and body colour చూడండి ఎంత బాగుంది. లైట్ కలర్కి డార్క్ కాంబినేషన్ భలే ఉంది కదండి.
చాలా అన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ మళ్ళీ మొత్తం కూడా.
చూడండి, అద్దరిపోయే sarees six thousand nine hundred బాగుంది కదా చిన్న.
మీకు ఒక క్రీమ్ది చూపిస్తాను, ఇది ఇంకా భలే ఉండేది.
ఇవన్నీ మీరు హ్యాండ్ పిక్డ్ అండి, ఒక్కొక్కటి సెలెక్ట్ చేసి బల్క్లో తెస్తారా?
ఆహా, ఈ sarees అయితే మాత్రం సెలక్షన్ ఏం కాదు, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు మనకి తక్కువ ప్రైస్ ఇచ్చారు, తెప్పించాను అంతే. ఇంకా వేరే ఈ జనరల్గా fifteen thousand twenty thousand range ఉంటాయి కదా, అవన్నీ అయితే మాత్రం నేను అసలు అవి కొనే కాదు, నేనే చేయించుతా మొత్తం.
ఇలా పట్టుకోండి.
వైట్ sarees తెప్పించి నేను చేయించుకుంటాను.
అబ్బా, ఇది ఒక విలేజ్ని మొత్తం శారీలో దింపినట్టున్నారుగా
విలేజ్ థీమ్ మొత్తం ఏదో మొఘల్ ఎంపైర్ లాగా ఉంది, మొఘల్ ఎంపైర్.
అసలు. ఆ డీటెయిల్స్ నిజంగా డీటెయిల్స్ చూసారా ఎంత బాగున్నాయో, ప్రింట్ లాగా ఉంది, స్క్రీన్ ప్రింట్ లాగా కదండి.
అవును చాలా బాగుంది. డిజిటల్, ఇది డిజిటల్ ప్రింట్.
డిజిటల్. ఇది దిలీప్ గారు కొంగు చూపిద్దామండి.
చూపించి మీరు చూపిస్తున్నారు కూడా మేము వదిలేసాము. మీరు ఏదో మీద వేసుకోండి ఎందుకు ఇక ఒకసారి అట్లా వేసుకుంటే తీసుకునే వాళ్ళు తీసుకుంటారు.
ఇవన్నీ చూసిన తర్వాత ఈ చున్నీ వేసుకోవాలని ఇంట్రెస్ట్ పోయిందండి. ఇదిగోండి, సింగిల్గా వేసుకుంటేనే ఈ డిజైన్ తెలుస్తుంది కదండి. శారీ అంతా ఇది.
ఇదిగోండి వైట్ అండ్ బ్రౌన్ కాన్సెప్ట్, ఇదైతే ఫ్లోరల్ ఫ్లోరల్ థీమ్ మొత్తం.
ఇప్పుడు మనము ఒక స్టూడియో పెట్టుకున్నాం కదండి షూట్ కోసం అని చెప్పి, దాంట్లో కొత్త స్టోర్ ఓపెన్ చేస్తున్నామని నింపేశారు.
అవును మొత్తం నిండిపోయింది.
షాప్లో ప్లేస్ లేదు, మొత్తానికి మమ్మల్ని ఫ్యాన్లు లేవు, ఏసీ లేకుండా వేవ్ హౌస్లోకి వచ్చారు. మన కష్టాలు మనం పడుతుంటే,
కొంచెం అడు కొంచెం కెమెరా అటు తిప్పండి, అటు పక్కన హోల్సేల్ వాళ్ళు కూడా ఉన్నారు. పాపం వాళ్ళు కొంచెం మెల్లగా మాట్లాడుకుంటూ మన వీడియో గురించి <laughs> వాళ్ళు కొంచెం కోఆపరేట్ చేస్తారు.
అవును మన కష్టాలు మనం పడుతుంటే మీరు షాప్లో షూట్ చేయలేదని వీళ్ళు కామెంట్ చేస్తే ఏం చెప్పాలి అసలు. ఇక్కడ ఎంత ఉక్కబోస్తుంది తెలుసా?
అదే కదా, కాదు ఎంత కష్టపడేది ఎందుకు, స్టోర్ బిజీగా ఉండాలనే కదా.
అవును
మళ్ళీ అక్కడ వీడియో చేయమంటే ఎలా చేస్తాం? అప్పటికే మనం పొద్దున్నే రావాలి, అప్పుడు ఏడింటికి ఎనిమిదింటికి వచ్చి చేసుకోవాలి.
అవును. ఈ ఒక్కసారి నాది లేట్ అయిందండి, ఎప్పుడు నేను టైంకి వస్తాను. మీరు ఎన్నిసార్లు?
ఏంది కాదండి, ఏంటండి ఇట్లా లేట్ కమ్మర్స్ మీరు, ఎప్పుడు చూడండి లేట్గా వస్తారు.
నేను లేట్ కమర్. ఈయన ఎన్నో బెంచ్లో కూర్చొని చదువుకున్నాడు అడగండి.
ఇప్పుడు బెంచీల గురించి వాటి గురించి అసలు ఎందుకు, అసలు బెంచీలకాను వీటికి సంబంధం ఏంటి?
మరి మేము ఎన్నిసార్లు వెయిట్ చేసాం ఇక్కడికి వచ్చి షూటింగ్కి?
అప్పుడు ఏదో ఇక్కడ topper of the batch I P S batch number two five two two లాగా బిల్డప్.
నేను ఐపీఎస్ ఐఏఎస్కి వెళ్తే షాప్లో చీరలు ఎవరు చూపించేవాళ్ళు?
బా అందుకే మా కోసం ఆగిపోయారు అంతేనా?
లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోయేదాన్ని.
ఉమ్.
ఎవరైనా ఇక్కడే ఫేమస్ అయ్యారండి.
ఉన్నారు కదా.
చూసారా కదండి,
లాస్ట్ బెంచ్ కాబట్టి ఫేమస్ అయ్యారు మీరు.
అవును, లాస్ట్ బెంచ్
కాదు, మీరు ఐఏఎస్ అక్కడికి వెళ్ళినా ఇక్కడే ఉన్నారు. ఈయన లాస్ట్ బెంచ్ లో ఉన్న ఈయన కూడా ఇక్కడే ఉన్నారు కదా.
అది లాస్ట్.
నేను అవ్వలేదండి ఐఏఎస్
మీకు తెలియదు అయ్యారని, కానీ అయ్యారు మీరు.
అయ్యానంట నేను. మామూలు సపోర్ట్ కాదు. ఇదేం శారీ అండి?
హలో, ఇంకోటి చెప్పనా? లాస్ట్ బెంచ్ అయినా అండి నేను బాగా చదువుతా, కానీ కూర్చో లాస్ట్ బెంచ్ అయినా సరే నేను బాగా చదివేవాడిని తెలుసా.
ఈడ చెప్పండి, ఈడ చెప్పండి, నాకు తెలుసు.
I'm distinction student.
Uncle ఎవరిని తిట్టారు?
ఎవరు మా మా డాడీయా?
మిమ్మల్ని తిట్టింది. ఆ.
అయ్యి మామూలే, తిట్టకుండా తిట్టించుకోకండి. అయ్యి ఎవరన్నా ఉంటారా పిల్లలు?
తిడితేనే పైకి వస్తారు కదండి. ఎప్పుడు లాస్ట్ బెంచ్ వాళ్ళు బిజినెస్ లో పైకి వస్తారు. నేను చాలా మందిని అబ్జర్వ్, లాస్ట్ ఫస్ట్ స్టూడెంట్ ఎప్పుడు ఆ చదువులు అక్కడే సా- సాగిపోతారు అలా.
అంతే.
అంటే చిరంజీవి లాస్ట్ బెంచ్ అండి, ఆర్జీవి లాస్ట్ బెంచ్ అండి.
అబ్బా అబ్బాయి అటు వేసుకోండి ఒకసారి, అటు వేసుకోండి. ఆయన చెప్తున్నారు అసలు.
షార్ట్ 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 తీదు.
చిరంజీవి లాస్ట్ బెంచ్ అండి, ఆర్జీవి లాస్ట్ బెంచ్ అండి, ఇంకేం కావాలి చెప్పండి.
అంతే, అది అది.
చిరంజీవి గారి తర్వాత ఆర్జీ గారి తర్వాత మళ్ళీ మన దిలీప్ గారు.
అమ్మో,
మీ బ్రదర్ బాగా అలవాటు అండి మంగళగిరి.
ఇది కూడా చాలా బాగుంది కదా.
మరి మా అలాగే ఫస్ట్ బెంచ్ కదా, షీస్ ఆల్సో running కదా.
Alekhya first, Alekhya first bench, topper of the batch Alekhya.
ఆహా, what a sari అండి, ఎంత బాగుంది చూడండి. Six thousand nine hundred,
అసలు ఈ శారీస్ ఎట్లా తయారవుతాయి ఏంటి ఒకసారి చెప్పండి చూడండి. ఎంత ప్యూర్ అన్నీ కూడా.
అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్.
అసలు ఈ బార్డర్స్ చూడండి, బెనారస్ బార్డర్స్ లాగా ఎంత బాగున్నాయో.
అది వెజిటబుల్సే కదండి అది.
ఎంత
వావ్,
ఆరు వేల తొమ్మిది వందలకి ఇంపాసిబుల్. ఇప్పుడు ఈ sarees అన్నీ కూడా Yes మనది.
but it's only possible in Missamma. Missamma మాది కాదు, మనది. సో ఈ వీడియోకి డైలాగ్ చెప్పేశాను.
అప్పుడప్పుడు చెప్తుండాలి అది మీరు, ప్రతిసారి చెప్పాలి అదే.
అసలు మనం చెప్పుకోవడం ఓకే అండి, అంటే మీది షాపు, నేను ఇక్కడికి వస్తాను, నేను చెప్పానంటే నార్మల్, అది కామన్ డెఫినెట్గా.
ఓకే అవును
కానీ వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ తెలుసా, వాళ్ళకి వాళ్ళుగానే వచ్చేసి దిలీప్ గారు బాగున్నారా, సరే అండి మిస్సమ్మ మాది కాదు మనది అని చెప్పేసి వెళ్తున్నారు.
మనది అని వాళ్ళు అవును వాళ్ళు చెప్పి వెళ్తున్నారు ఒకటి. తర్వాత వాళ్ళ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వచ్చి చెప్తున్నారు.
ఇంకొకడు అది ఎంతున్నాడండి, సిక్స్త్ క్లాస్ అంట కదా ఒక అబ్బాయి, అసలు ఎలా మాట్లాడుతున్నాడు దిలీప్ గారు, ఎలా మాట్లాడితే అలా ఇమిటేట్ చేసి భలే చెప్తున్నాడు. స్కూల్ ఎగ్గొట్టి మరీ వచ్చాడంట వాళ్ళ మమ్మీని పర్మిషన్ తీసుకొని మరి.
అవును కలవాలని చెప్పి వచ్చాడంట పనిమాల.
అసలు నిజంగా what experience అండి, సీరియస్లీ ఎన్నిసార్లు మాట్లాడుకున్నా తక్కువే. ఆ ఒక్కొక్కరు మా ఒక ఆంటీ అయితే I love you భలే చెప్పారు.
అంటే పూర్వ పూర్వంలోనేమో ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు నటించిన మిస్సమ్మ ఫేమస్.
మేమైతే
మీరు అటు వెళ్ళండి, ఎందుకు ఇక్కడ అటు వెళ్ళండి.
ఇ- ఇటు రండి, మీరు ఇటు రండి
రండి రండి రండి రండి మీరు
చెప్తారు, చెప్పించుకోండి.
రండి రండి,
రండి.
ఊకే కెమెరా అటు ఇటు నేను తిప్పలేకపోతున్నా.
అదిగో ఇక్కడ హోల్సేల్కి వచ్చారు. అసలు ఆయన డైలాగ్ మీద డైలాగులు చెప్తున్నారు, చెప్పండి.
ఏమంటే ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు నటించిన మి మిస్సమ్మ ఆ రోజు ఫేమస్.
ఓకే
తర్వాత భూమిక నటించిన సినిమా ఫేమస్. శారీస్కేమో ఈ మిస్సమ్మ ఫేమస్.
మస్తు చెప్పారు కదా అసలు సూపర్.
చూసారా మిస్సమ్మ అంటే ఏంటో చూసారా? అవతల హోల్సేల్గా వచ్చిన వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి మరీ చెప్తున్నారు వీడియోస్.
అదే ఎస్
అట్లా ఉంటుంది.
ఏమంటే మీకు అసలు నేను బ్రాంచ్ అడిగి మన ఫ్రాంచైజ్ అడిగాను.
అటువైపు ఆ, ఆంధ్రాలో ఫుల్ ఫుల్ ఉంది షాప్.
ఫుల్ ఉందా మిస్సమ్మ?
నేను అసలు అటువైపే ఫ్రాంచైజ్ అడిగాను లాస్ట్ టైం వచ్చినప్పుడు.
ఫ్రాంచైజీ చాలామంది అడుగుతున్నారండి. ఫ్రాంచైజీ రిక్వెస్ట్లు అయితే మాకు చాలా వస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఇచ్చే ఆలోచనలు అట్లాగేమి దాని గురించి పెద్ద థింక్ చేయట్లే మేము.
అక్కడ కూడా జెండా పాతుదామండి మనం.
అటు సైడ్ ఊర్లో ఇచ్చేంత కావాలంటే రావు.
పాతాలి లేదంటే ఎన్ని మా నిజంగా మీకు తెలియదేముంది, చాలామంది బెంగళూరులో పెట్టండి, నెల్లూరులో పెట్టండి, విజయవాడ పెట్టండి, రాజమండ్రి పెట్టండి, వైజాగ్ పెట్టండి, కాకినాడ పెట్టండి, భీమవరం పెట్టండి, ఎంతమంది అంటే అంతమంది అడుగుతున్నారు. గుంటూరులో పెట్టండి, చాలా ఏరియాలో అడుగుతున్నారు.
కాదండి, ఊరికి ఇంకా విజయవాడ కామన్ కామన్ మాకే వెళ్ళి వెళ్ళి అయిపోయింది.
ఎందుకంటే రాలేం కదా.
ఇంకా కొంచెం వేరే దగ్గర ఎక్కడన్నా అటు నెల్లూరు, ఇటు బెంగళూరు, ఇటు కర్ణాటక అట్లా పెట్ట.
పెడదాం విజయవాడ మా మంగళగిరి, మరి మంగళగిరి పక్కన పెట్టద్దా?
విజయవాడ పక్కన మంగళగిరి ఉంది కదండి. ఆ మంగళగిరి ఉంది కదా, ఏలూరు కానీ ఏలూరు అయితే బాగుంటుందండి.
చూద్దామండి, చూద్దాం. కానీ ఫ్రాంచైజీలో మాత్రం ఓపెన్ చేస్తే మాత్రం టక్క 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 సంవత్సరంలో ఇరవై బ్రాంచీలు పెట్టచ్చు. ఈ రకంగా ఆగండి, ఈ రకంగా sarees ఏమి చూపించకుండా వీడియోలు కూడా అయిపోతాయి అని మాకు కూడా తెలియకుండా అవచేస్తున్నారు ఏమి వీడియోలన్నీ ఇలాగా మీ ఇష్టం అయిపోయింది.
సో ఇలా దిలీప్ గారు, నేను ఇంతమంది ముందు
మీ చా ఏమనంటే ఏమన్నా అంటే అంటున్నారు నా ఛానల్ నా ఇష్టం అంటున్నారు. ఆ రామ్ గోపాల్ వర్మలాగా మాట్లాడుతున్నారు ఏమన్నా అంటే ఏమి, అంతే కదా.
అని నేను అన్నా. ఇప్పుడు మీది ఒక హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్లో నా పాత్ర ఎంత ఉందంటారు దిలీప్ గారు? ఒక క్లారిటీ ఇవ్వండి.
మీరే చెప్తున్నారు కదా మేము ఇంతే తీసుకుంటామని చెప్పి.
అంటే ఇంతే ఉందంటారా నాది?
కాదు, చాలా ఉంది.
నిజం చెప్పండి. ఇది మటుకి మామూలుగా మిస్సమ్మ మాది కాదు మనది అని గట్టిగా చెప్పేసి మీరు
లేదు, మంచి సపోర్టింగ్.
అంత మొహమాటంగా చెప్తారండి దిలీప్ గారు.
అసలు లేదు, చెప్తున్నా అంటే మన జర్నీ గురించి చెప్తున్నానండి.
చెప్పండి చెప్పండి.
స్టార్టింగ్ ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే అంటే ఏదో గ్రేట్ అని కాదు, ఇంకేది కాదు, మీకు తెలియంది కాదు, అందరికీ తెలిసిందే. నేను వేరే వాళ్ళతో కూడా చాలా తక్కువ నేను చేసేది, మా దాంట్లో చేస్తా, మా మిస్సమ్మ ఛానల్లో లేదా ఇన్స్టాగ్రామ్ దాంట్లో చేస్తాను, లేదా ఇంక మీతో చేస్తాను, అంతే. ఇంక పెద్ద మూడో వ్యక్తితో పెద్ద చేసింది కూడా పెద్దగా తక్కువే నేనైతే.
ఇన్ని చెప్పినా నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పిన యశ్ చెప్పు.
ఆహా, మీ సపోర్ట్ చాలా బాగుంది. ఇప్పుడు తెలుగు తమిళ్ మిక్స్ చేసి మాట్లాడితే తాత తాత తూ తాతయ్య బాగా మంచి వ్యక్తులు వీళ్ళు, బాగా సపోర్టు చేస్తూ ఉన్నారు మాకు. అట్లా బాగా చెప్పానా? అసలు ఎన్ని తిట్టుకుంటున్నారో వాళ్ళు మనల్ని, వీళ్ళ గోలేంటి అనుకుంటున్నారో మాకే తెలియట్లా.
పెద్ద దొంగ అయినా పెద్ద దొంగ అయినా.
లేదండి, బాగానే ఉంది, పాజిటివ్ టాక్.
సో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.